Hi friends, court movie release అయినప్పటి నుండి మంచి సూపర్ హిట్ టాక్తో పాటు సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎటువంటి న్యూసెన్స్ సీన్ లేకుండా, అంటే భీకరమైన ఫైట్స్ కానీ, అంటే ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలలో ఫైట్స్ అంటే కొడితే తలలు ఒక దగ్గర, మిగతా బాడీ ఒక దగ్గర, అది కూడా బాడీలకించి బ్లడ్ బయటకు వచ్చేది చూపిస్తారు. ఇట్లా బ్లడ్ బయటికి చిమ్మేటట్టుగా చాలా క్రూరంగా చూపిస్తున్నారు. కోర్టు మూవీలో అలాంటివి కాదు కదా, కనీసం ఫైట్స్ అనేవి లేవు. అలా అని విలన్స్ లేరని కాదు, పాత సినిమాలలో రాంగోపాల్ రావు లాంటి విలన్ క్యారెక్టర్లో శివాజీ అదరగొట్టిండు. ఈ విషయం అతనే స్వయంగా చెప్పిండు. నేను ఇలాంటి క్యారెక్టర్ కోసం 25 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నా, కోర్టు మూవీ ద్వారా నాకు నా కోరిక నెరవేరిందని. విలన్ అంటే ఒక మనిషి క్యారెక్టర్లో ఉన్న నెగిటివ్ షేడ్స్, కానీ ఇప్పటి సినిమాలలో విలన్స్ అంటే రక్తపాతమే. అఫ్కోర్స్ హీరోలు కూడా రక్తపాతం సృష్టిస్తారు. ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీతో కలిసి చూడడానికి ఎటువంటి ఇబ్బందిగా ఫీల్ అయ్యే సెక్సువల్ సీన్స్ కానీ ఎక్స్పోజింగ్ సీన్స్ కానీ లేవు. ఒక మంచి మెసేజ్తో వచ్చిన సినిమా. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి యువత చూసి చట్టాల గురించి వాళ్ళ యొక్క బిహేవియర్ చెడుగా మారితే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎలాంటి శిక్షలు పడతాయి, ఎంత బాధ ఉంటుంది, ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతారు అనేది ఈ సినిమా ద్వారా మనకు క్లియర్గా చూపించారు. ఇంత మంచి మెసేజ్ ఓరియంటెడ్తో వచ్చిన సినిమాలో మనకు కనబడే హీరో ప్రియదర్శి అయితే కనబడని హీరో హీరో నాని. హీరో అనే కాకుండా నిర్మాతగా కూడా తనను తాను నిరూపించుకుంటున్నాడు నాని. వరుస హిట్లతో సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ అవతారం ఎత్తిండు. తాజాగా కోర్టు సూపర్ హిట్ చిత్రాల జాబితాలో చేరిపోయింది. నాన్ థియేట్రికల్ రైట్స్ నుంచే పెట్టుబడి మొత్తం తిరిగి తెచ్చుకున్న నానికి ఇప్పుడు థియేటర్ నుంచి వస్తుందంతా లాభమే. చాలా తక్కువ బడ్జెట్ తోటి రూపొందిన ఈ సినిమా మంచి ఇప్పటికే లాభం మొత్తం వెనక్కి వచ్చేసింది. నైజాంలో అయితే ఈ సినిమా ఊహించని వసూలు తెచ్చుకునే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. శుక్ర శని ఆదివారాలు అయితే థియేటర్లు మొత్తం హౌస్ఫుల్ అయిపోయినాయి. ఈ వీకెండ్కి వచ్చేసరికి 50 కోట్ల క్లబ్లోకి చేరిపోతుందంటని చెప్పి కూడా మనకు స్టేట్మెంట్స్ తెలుస్తుంది. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న కోర్టు మూవీ ఆ టెక్నీషియన్స్ మొత్తం ఇప్పుడు కోర్టు 2 పైన దృష్టి పడినట్టుంది. ఈ సినిమా సీక్వెల్ ఉండొచ్చని, ఈసారి అయితే పాన్ ఇండియా స్థాయిలో సినిమా ఉంటుందని నాని సక్సెస్ మీట్లో హింట్ ఇచ్చేసిండు. కోర్టు లాంటి కథలకు సీక్వెల్స్ చేసే స్కోప్ ఉంది. ఈసారి ఫోక్సో అనే పాయింట్ చుట్టూ తిరిగింది. కానీ ఇప్పుడు వచ్చే కోర్టు 2 సీక్వెల్లో మరో కొత్త పాయింట్ పట్టుకోవచ్చు. లాయర్ పాత్ర అలాగే ఉంటుంది కానీ కేసు మిగిలిన కాన్ఫ్లిక్ట్స్ మొత్తం మారుతుంది. ఇలా చేసుకుంటూ పోతే ఎన్ని భాగాలైనా తీసుకోవచ్చు. హిట్ సినిమాని నాని సేమ్ ఇట్లే ఫ్రాంచైజ్గా మార్చేసిండు. కేసు మారుతుంది, హీరో మారుతాడు, డైరెక్టర్ మాత్రం సేమ్ అట్లే ఉంటాడు. అండ్ అందులో ఉండే కాన్ఫ్లిక్ట్స్ మొత్తం మారిపోతుంటాయి. ఈ ఫ్రాంచైజీ కూడా హిట్ అయింది. కోర్టుని కూడా సేమ్ అలానే తీసుకురావాలంటని చెప్పి నాని ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే నాని స్టోరీ సెలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం తక్కువ బడ్జెట్లో మంచి అవుట్పుట్ ఇవ్వాలని చెప్పి నాని ప్రయత్నం చేస్తుంటాడు. ఆయన చేసే సినిమాలు కూడా స్టోరీ సెలెక్షన్ అనేది చాలా బాగుంటుంది, ఫ్యామిలీతోటి చూసే విధంగా ఉంటుంది. ప్రియదర్శి నుండి వచ్చే సినిమాలు కూడా చాలా బాగుంటాయి. ఆయన చేసేది తక్కువ సినిమాలు అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి చేస్తాడు. అవి చాలా చిన్న సినిమాలు అయినా కూడా సినిమాలు మాత్రం ఫ్యామిలీతోటి అందరూ మంచిగా చూసేటట్టుగా ఉంటాయి.
మామూలుగా అయితే ఎక్కువైనా సైడ్ క్యారెక్టర్ చేస్తాడు, కానీ చేసిన సినిమాలు కూడా చాలా బాగుంటాయి. స్టోరీ సెలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. హీరో నాని ఇప్పటికే కోర్టు దర్శకుని కూడా లాక్ చేసేసిండు. అతని నుండి వచ్చే రెండో సినిమా కూడా వాల్ పోస్టర్ బ్యానర్ పైన రావాలంటని చెప్పి ముందస్తు ఒప్పందం చేసుకున్నాడు. అయితే ఫస్ట్ ఈసారి కోర్టు 2 కాకుండా వేరే ఒక కమర్షియల్ సినిమా చేసే ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోర్టు 2 సినిమాని పాన్ ఇండియా లెవెల్లో తీయాలని చెప్పి నాని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మీకు ఇన్ఫర్మేషన్ ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you friends.